Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే దండకైతే వెళ్ళి వచ్చేసిన. చిన్న మీ సేవలో చిన్న పని ఉండే. ఈ పాపదైతే date of birth certificate ఉంటుంది కదా, దానికోసం అయితే వెళ్ళి వచ్చేసిన. Date of birth certificate అయితే తీసుకుని వచ్చేసిన. నేనైతే ఒక ఐదు సర్టిఫికేట్ అయితే తీసుకున్నాను అనమాట. మనకు కాపీస్ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట. మనకు చదువుకునేటప్పుడు కానీ, ఏమైనా 10th certificates సంబంధించి కానీ, ఏమైనా కొన్ని కొన్ని గవర్నమెంట్ సంబంధించి ఏమైనా ఉన్నప్పుడు మనకు ఈ date of birth certificate అయితే మనకు పనిచేస్తుంది అనమాట. అందువల్ల పాపకైతే నేను ఒక ఐదు కాపీలే తీసుకున్నా. ఐదు date of birth కాపీలు తీసుకొని వచ్చేసాను అనమాట. ఇగో లక్ష్మి అయితే బట్టలు పని ఉన్నది, బట్టల పని చేసుకుంటుంది. నేనైతే ఇక్కడ పాప కోసం, పాపని ఉయ్యాల వేసిపోయి అయితే నేనైతే ఊపుకుంటా ఇక్కడ ఉన్నా. పాప అయితే ఇంకా పడుకుంటలేదు అనమాట. పడుకునే దాకా ఊపుదామని ఇట్లనే ఊపుతాను ఉయ్యాలైతే. ఎంతసేపు ఊపాలి నాన్న? పండుకోవత్తలేదా నాన్న నీకు? లేచినా మళ్ళా? ఈడ వర్రా సెల్ పట్టుకొని వచ్చిన దగ్గర వీడియో తీస్తాను అనుకుంటున్నా అమ్మ. అమ్ములు, అమ్ములుగా పడుకో, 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 పడుకో. కడుపు నిండా తిన్నావుగా, పడుకో. ఉయ్యాలైనా జంపాలైనా నీతో ఊగమని మళ్ళీ మరల. ఓకే, ఓకే అండి. పడుకుంటుంది, మెల్లమెల్ల కన్ను మూసేసింది. కన్ను మూసుకొని చిన్న చిన్నగా పడుకుంటుంది. మనమైతే ఇంకా ఊపాలన్నమాట. నేనైతే ఈరోజు కూరకైతే ఇగో తోటకూర తీసుకొచ్చిన. లక్ష్మి అయితే బట్టలు పిండినాక ఈ తోటకూర చేస్తుంది. లక్ష్మి, అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఏతాను.
నేనైతే పిల్ల బట్టలు, చిన్న పిల్ల బట్టలు అయితే బట్టలు పిండుతాను.
వేసే చిన్న డైర్లు, చిన్న చిన్న డైర్లు. పాప అయితే చిన్న చిన్న మా పాప డైరీ సీట్లు ఉంటాయి కదండి, వీటిని అయితే మంచిగా లక్ష్మి అయితే ఉతుకుతుంది. కూర ఉతికిన తర్వాత వండుతావా? ఉతికిన తర్వాత వండుతావా కూర?
ఉతికిన తర్వాత.
ఎంత టైం పడుతుంది ఇంకా?
అయిపోయినట్టే. అయిపోయినట్టే.
కానీ మరి. నిన్న మార్నింగ్ అయితే వచ్చినండి. మొన్న నేను అవతల మొన్న ఇట్లా శ్రీరాంపూర్లో అయితే ఉన్న చిన్నగా దుర్గమ్మ తల్లిని ఎలా అంటే ఇట్లా దుర్గమ్మ తల్లిని మొక్కే విధానం ఏ విధంగా ఉంటుంది అనేది చిన్న వీడియో తీసి అయితే అప్లోడ్ చేసిన. కానీ దాన్ని చాలామంది చూడలేదండి. అదే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మంచిగా వాళ్ళు మంచిగా మంచిగా కొలిసిర్రు అనమాట. అయినా కూడా దాన్ని చూడలేదు. పర్లేదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు చూడాలని. ఎందుకంటే మనం రెగ్యులర్గా వ్లాగ్ చేస్తాం కాబట్టి, అది దేవునికి సంబంధించింది కాబట్టి చూడొచ్చు, చూడకపోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే అండి. మరి లక్ష్మి అయితే బట్టలు అయితే ఉతుకుతాను కదా, ఉతికిన తర్వాత కూర చేస్తానని చెప్పింది కదా, మరి వెయిట్ చేద్దాం ఖచ్చితంగా. పాపం లక్ష్మి అయితే ఆ పని చేసుకున్న తర్వాత మరి పాపకు మరి ఉన్నాయో లేవో బట్టలు, అందువలన ఇగో పాప అయితే పడుకుంది మంచిగా. ఓకే, ఇక్కడ కావాలి ఉండాలి. పాప లేచిందంటే మళ్ళీ ఊపాలి, ఉయ్యాల. ఇక్కడ కుర్చీ కూర్చొని, ఈడనే కూర్చొని వెయిట్ చేస్తా పాప కోసం అయితే. ఒకవేళ లేస్తే ఇట్లా ఊపుదామని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లక్ష్మి అయితే ఇగో స్నానం గిట్ల చేసి కూర వండకైతే రెడీ అయింది అనమాట. వండేసి ఎన్ని కూర్చొని చేసి ఇంకా పచ్చకూర తినక బాగా రోజులు అవుతుంది. అంటే పాపకైతే పసకలు అనేసరికి ఇన్ని రోజులు అయితే ఎక్కువ పచ్చకూర తినలేదన్నమాట. అరే పాప లేచింది కానీ టైం లేచింది, ఊపేస్తా. పాపకు పసకలు ఉండేసరికి పాపం లక్ష్మి అయితే ఇన్ని రోజులు పచ్చకూర తినలేదు అనమాట. వేరే వేరే కూరగాయలు తిన్నాం కానీ పచ్చకూర కూడా తినలేదు. ఇప్పుడు మళ్ళా కుదిరింది అనమాట మనకైతే తోటకూర తినడానికి. ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను చిన్న పని ఉండడం వల్ల నేను బజార్కి వెళ్ళేసరికి ఇప్పుడు టైం అయితే బాగా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ 5:30 అవుతుందన్నమాట. నేను వచ్చేసరికి బాగా టైం పట్టేసింది. లక్ష్మి అయితే పాపకి ఇలా స్నానం పోసి ఆ ఇంట్లో పచ్చకూర కూడా వండి ఉంచిందనమాట. మా అమ్మ అయితే ఇక్కడ కూర్చున్నది. అమ్మ, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
మా అమ్మ అయితే ఇక్కడ కూర్చున్నదండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ చిన్న వ్లాగ్ ఇది. మళ్ళీ రేపటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా కంటిన్యూగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం. బాయ్. లక్ష్మి, బాయ్ చెప్పు.
బాయ్.